నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ స్థానానికి ఎన్నిక జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఖాళీగా ఉన్న ఎంపీపీ స్థానాలను పూర్తి చేయాలని నోటిఫికేషన్ జారీ చేయడంతో ఎంపీపీగా కొనసాగుతున్న బోజ నాయక్ రాజీనామా చేయడం జరిగింది. ఎంపీపీ ఎన్నిక జరగడానికి అధికారులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎన్నిక అధికారి డిప్యూటీ సీఈఓ గోపాల్ నాయక్ ఆధ్వర్యంలో ఎంపీపీ ఎన్నిక జరిగింది. ఎనిమిది మంది ఎంపీటీసీలకు గాను ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎంపీటీసీలు హాజరయ్యారు. ఒక్క ఎంపీటీసీకి గైర్హాజరయ్యారు. ఎంపీటీసీ శంకర్ నాయక్ ఎంపీగా మాలె రజిత భాస్కర్ గౌడ్లను ప్రతిపాదించగా రామపురం ఎంపీటీసీ వరలక్ష్మి బలపరిచారు. దాంతో ఎంపీపీగా బీఆర్ఎస్ ఎంపీటీసీ మాలె రజిత భాస్కర్ గౌడ్లను ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ నేతలు సంబురాలు చేసి మిఠాయిలు పంచుకున్నారు, బాణసంచా కాల్చారు. ఎంపీపీ మాలె రజిత భాస్కర్ గౌడ్ మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, కేటీఆర్ ఎంపీటీసీలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఎన్నికను మనం నిర్వహిస్తా ఉన్నాము. అయితే మీ మీలో కూర్చోండి, కొన్ని ఫార్మాలిటీస్ రాసుకోవాలి.
Okay okay.
Sir, అందరికీ చిన్న సబ్మిషన్ సార్. అయితే ఒకటో తారీఖు మూడు గంటల
మీరు ఉండండి జబలాల మొదలు.
ఏదో మ్యారేజ్ డే ఉన్నట్టుంది.
ఎన్నిమెట్ల గ్రామము అందరికీ కొల్లాపురం మండలం వలన ఎంపీటీసీలకు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, ఎంపీటీసీలందరికీ గతంలో బొజ్జా నాయక్ ఎంపీపీ ఉన్నప్పుడు రాజీనామా చేసిండు. ఇప్పుడు నన్ను ఎంపీటీసీలు అందరు కలిసి ఎన్నుకున్నారు. ఎంపీపీగా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు.